శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే పరమ పవిత్రమైనటువంటి ఆడి కృతిక. ఈ ఆడి కృతిక నాడు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజించినా లేదా స్వామివారి యొక్క అద్భుత కథలను చదివినా లేదా వినినా స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పార్వతీదేవి సుబ్రహ్మణ్యుణ్ణి మాతృకలైన కృత్తికలకు ఈ విధమైన వరం ఇస్తుంది. అది ఏమని అంటే, ఏ మాసంలోనైనా కృత్తికా నక్షత్రం రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారో వారికి సుబ్రహ్మణ్యుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని వరాన్ని ప్రసాదిస్తుంది.
అందులోనూ
దక్షిణాయనానికి ముందు వచ్చే కృతిక కనుక దీనిని ఆది కృతిక అని, లేక ఇది ఆషాఢ మాసంలో వస్తుంది కనుక ఆడి కృతిక అని పిలుస్తూ ఉంటాం. ఈ రోజున ఈ ఆడి కృతిక నాడున సుబ్రహ్మణ్యుని ఆరాధనకు ప్రత్యేకమైన విశేషం ఉన్నదని, ఈ రోజున ఎవరైతే స్వామివారి యొక్క అద్భుత లీలలను చదివినా లేక వినినా వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది. అలాగే సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి లభిస్తుంది. అదేవిధంగా కుజదోషాలు ఏవైనా సరే ఉన్నవారు ఈ రోజున స్కందుడిని ఆరాధించటం వలన విశేషమైన ఫలితాలు పొంది ఉన్న కుజదోషాలన్నీ నివారణ అయిపోతాయి. స్వామివారి యొక్క అద్భుత లీలలు తెలిపే అద్భుత కథను ఇప్పుడు మనం విందాం. తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుడిని శరణు వేడారు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క పుట్టుకకు కారణాన్ని తెలిపే అద్భుతమైన కథ ఇది. అందరూ కూడా శ్రద్ధగా వినండి. దేవతలు బ్రహ్మదేవునితో ఇలా చెబుతున్నారు. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడై బలశాలి అయిన కారణంగా అతని అరాచకాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అతనిని చంపటం ఎవరితనము కాని పరిస్థితి ఏర్పడింది స్వామి అంటూ బ్రహ్మదేవునికి వివరిస్తూ, ముల్లోకాలను భయభ్రాంతులు చేసి పీడిస్తున్న ఈ తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుంచి మమ్మల్ని మీరే రక్షించాలి స్వామి. దీనికి గల తగు ఉపాయాన్ని మీరే ఉపదేశించాలి అని బ్రహ్మదేవుణ్ణి శరణు వేడగా, అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా సమాధానమిస్తారు. ఈశ్వరుడికి పుట్టబోయే సంతానమే తారకాసురుడి చావుకి కారణమవుతుందని చెబుతాడు. కానీ సతీదేవి చనిపోయి వైరాగ్యంలో ఉన్న శివుడికి మళ్ళీ పెళ్లి చేయాలి. మరోవైపు సతీదేవి పార్వతిగా జన్మించి శివుడి కోసం ఘోర తపస్సు చేస్తుంది. ఇదంతా తెలుసుకున్న దేవతలు ఎన్నో కష్టాలు పడి శివపార్వతులకు పెళ్లి చేశారు. శివపార్వతులకు పుట్టబోయే బిడ్డ ద్వారానే తారకాసురుడు మరణం జరుగుతుంది కాబట్టి దేవతలందరూ శివపార్వతుల సంతానం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే శివపార్వతులు ఏకాంతంగా ఒక 1000 ఏళ్ళు గడిచిపోతూ ఉన్నాయి. అయినప్పటికీ శివపార్వతులు బయటికి రావకపోవడం చేత దేవతలందరూ పార్వతీ పరమేశ్వరులు ఇంటి ముద్ద నిలబడి పెద్ద ఎత్తున ప్రార్థిస్తూ పిలిచారు. అప్పుడు పార్వతితో శృంగారంలో ఉన్న శివుడు మధ్యలో అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే శివుడి వీర్యం అక్కడే ఉన్న హోమగుండంలో పడిపోతుంది. అగ్ని ఆ వీర్యాన్ని అగ్ని స్వాహా చేస్తాడు. అలా అగ్ని స్వాహా చేసింది ఏదైనా సరే దేవతలందరికీ కూడా సమానంగా చెందుతుంది. కావున అదేవిధంగా ఒక్క అగ్నిహోత్రుడు ఆ శివవీర్యాన్ని భక్షించినందువల్ల దేవతలందరూ కూడా భక్షులే అయ్యారు. దాని సారంగా వారందరి కడుపుల్లో చేరుతుంది వీర్యం. ఆ కారణంగా వాళ్ళందరూ కూడా గర్భాన్ని ధరిస్తారు. ఈ హఠాత్ సంఘటనకు భయపడిపోయిన దేవతలందరూ కూడా మళ్ళీ పరమేశ్వరుడి గురించి ప్రార్థిస్తారు.
అప్పుడు
అప్పుడు పరమేశ్వరుడు మళ్ళీ బయటికి వస్తాడు. వచ్చిన వెంటనే దేవతలందరూ కూడా తమ కష్టాన్ని చెబుతారు. అప్పుడు పరమేశ్వరుడు దేవతలకు ఇలా చెబుతారు, మీరందరూ కూడా వాంతి చేసుకోండి, ఆ విధంగా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పగా శివుడు చెప్పినట్లే వాళ్ళందరూ ఆ సమస్య నుంచి తప్పించుకున్నారు. కానీ మరోవైపు అగ్ని మాత్రం కావాలనే ఆ వీర్యాన్ని స్వాహా చేసినందుకు గాను అతనికి వాంతి చేసుకోవడం సాధ్యం కాలేదు. అంతటి దివ్య తేజస్సు ఉన్న శివవీర్యాన్ని అగ్నిహోత్రుడు కూడా నేను భరించలేనని చెప్పగా అప్పుడు ఆ శివవీర్యాన్ని గంగా నదిలో విడిచిపెట్టమని చెబుతాడు పరమేశ్వరుడు. శివుడు చెప్పిన మాదిరిగానే అగ్నిహోత్రుడు ఆ వీర్యాన్ని గంగా నదిలో ప్రవేశపెట్టిన తర్వాత గంగ ఆ శివవీర్యాన్ని ధరించింది. అలా ధరించినప్పటికీ కూడా శివవీర్యాన్ని ఆమె తట్టుకోలేకపోతుంది. అలా తట్టుకోలేకపోవటం వలన ఆమె కొంత దూరం ప్రయాణించి హిమాలయ శిఖరములపై విడిచిపెట్టేస్తుంది. అక్కడ ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. అది ఏమని అంటే, ఆ వీర్యంలోని శూన్యత బంగారంగాను, క్షారము వెండిగాను, రాగిగా, అందులో ఉన్న మలము సీసము తగరముగా మారిపోయాయంట. దివ్యమైన వెండి కొండ ఏర్పడింది. ఆ కొండ కింద రెల్లి పొదలు పుట్టాయి. ఆ రెల్లు పొదల్లోంచి ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడే శరవణభవుడు అనే పేరుతో పిలిచారు. ఇలా జన్మించినటువంటి శిశువునికి పాలు ఇవ్వాలి కదా ఎవరో ఒకరు. మరి అలా పాలు ఇవ్వడానికి ఎవరు వస్తారని దేవతలందరూ కూడా చుట్టూ చూడగా అక్కడ వాళ్ళకి కృత్తికలు కనిపించగా ఆ 6 కృత్తికలు కూడా నక్షత్రములు ఆకాశ మార్గంలో ఉంటాయి. వాటి వలన ఆధ్యాత్మిక శక్తి వస్తుంది. కృత్తికలను పిలిచి పాలిమ్మని అడగ్గా అప్పుడు కృత్తికలు ఇలా అన్నారు, అలాగే మేము పాలిస్తాము, కానీ ఎక్కడో పుట్టిన పిల్లవాడికి మేమెందుకు ఇస్తాం పాలు? అది పైగా పుట్టిన పిల్లవాడు సామాన్యుడా, శివపుత్రుడు. కావున అటువంటి పిల్లవాడికి తల్లి అన్న పేరు మాకు రావాలి మేం పాలిస్తే. అందుకని మీరు అతనికి మా పిల్లవాడు అని పేరు పెడితే మేము అతనికి పాలు ఇస్తామని కృత్తికలు చెప్పగా, అప్పుడు దేవతలందరూ కూడా ఆ పిల్లవాడు ముందు బతికి బట్టకడితేనే కదా దేవసేనకి నాయకుడు అయిన తర్వాత కదా తారకాసురుడు వధించబడేది, కాబట్టి మరొక దారి లేక అలాగే తప్పకుండా మేము అతనికి నామకరణం చేస్తాము అని చెప్పగా అప్పుడు కృత్తికలు ఆరుగురు కూడా షణ్ముఖుడికి పాలు ఇవ్వగా 6 ముఖాలతో పాలును తాగాడు కాబట్టి షణ్ముఖుడయ్యాడు. అదేవిధంగా ఆరుగురు కృత్తికల దగ్గర 6 ముఖాలతో తాగాడు కాబట్టి కార్తికేయుడయ్యాడు. గంగాదేవి యొక్క గర్భము స్రవిస్తే పుట్టినవాడు కాబట్టి స్కందుడయ్యాడు. ఇన్ని పేర్లతో ఒకేసారి జన్మించారు ఆయన. జన్మిస్తే సూర్యునికి ఎదురుగా మరో సూర్యుడు ఉద్భవించినట్లుగా 1000 కాంతులు వెదజల్లుతూ ఆయన ముఖం ప్రతిబింబించింది. ఇదంతా చూసిన దేవతలు పరమప్రీతి చెందుతారు. ఎందుకని అంటే మన కష్టాల నుండి గట్టెక్కించే పిల్లవాడి ఆవిర్భావన జరిగిపోయినందుకు. ఈ సుబ్రహ్మణ్య స్వామి గారు జన్మించినటువంటి ఈ కథను ఎవరు వింటారో విన్నవారికి సామాన్యమైనటువంటి ఫలశ్రుతి కాదు. ఈ భూలోకంలో కూర్చొని సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క జన్మించినటువంటి ఈ కథను ఎవరై శ్రద్ధాభక్తులతో ఎవరైతే వింటారో వారికి అకాల మరణం ఉంటే ఆ జాతకంలో ఉన్నటువంటి దోషం పోయి అకాల మరణం పోయి దీర్ఘాయుష్షు కలుగుతుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు వింటే దీర్ఘాయుష్మంతుడు, వీర్యవంతుడు, తేజోవంతుడైనటువంటి పుత్రుడు లభిస్తాడు. చిట్ట చివరగా స్కందలోకాన్ని పొందుతారు అని ఫలశ్రుతి.